రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో చెప్పాలా మీరు అందరు డిజిటల్ మీడియాను అభిమానించిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో తొలగించాలి రేవంత్ రెడ్డిని జీఎం పదవి నుంచి వెంటనే తొలగించాలి తొలగించాలి ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్టుని చంపితే వంద డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ పులిబిడ్డని రాపించుకున్నావు నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు నల్లమల పులిబిడ్డ కాదు తెలంగాణ పిల్లివని నల్లమల నల్ల పిల్లివని ప్రకటిస్తున్నావు నీతో అయ్యేదేంది పోయేదేంది ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని సింగమోలే గదిలినవు ఏడగదిలినవు సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులు అంతా సింగమూలో గదులితే నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్తే నీ కోటేశ్వరు కానీ నీ చూస్తే కామారెడ్డిలో మోకాచ్చి అని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినోడు ఇలా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా జర్నలిస్ట్ చదవనాడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనాడు పొలిటికల్ లీడర్ ఎట్లా అవుతాడు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది డిజిటల్ మీడియా ఇలా ఎవరికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకోవాలి ఒక్కొక్కసారి నాలుగు గంటలకు ఛాయిలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా రేవంత్ రెడ్డి డమ్మీ క్యాండిడేటు జీరో క్యాండిడేటు మీకు చెప్తున్నా చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే అంటున్నారు రేవంత్ రెడ్డి అంత మునగాడైతే రేవంత్ రెడ్డికి మూతి మీద మీసముంటే రేవంత్ రెడ్డి ఫుల్ అయితే టీడీపీ పార్టీకి పోయి టీడీపీ పార్టీ నుంచి నువ్వు సీఎంగా టీడీపీ పార్టీ నుంచి సీఎం కాదు కదా నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు వార్డు మెంబర్ కూడా వానికి రాను ముఖ్యమంత్రి చేస్తే ఇగో గిట్లనే ఉంటుంది ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా ఇక తిరగబడతాం తట్టుకోలేవు తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆర్ఏ డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయిండు నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమే అని నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయ్యి ఒక్కోడికన్నా చాయ్ పొప్పించినవా ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా అసలు ముఖ్యమంత్రిగా కాదు నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం మనిషిగా కూడా పనికిరావు ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు చెప్తున్నాం ఇలా ఎవడు వాడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతారు క్వాలిఫికేషన్ ఉండద్దా ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత అమ్మేయో ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే డికేఆర్ నే గెలిచింది చేవెల్ల ఇన్ఛార్జి ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయి ఆయన ఉండేది సికింద్రాబాద్ లో అక్కడ దాన నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వైపు ఓడిపోయింది ఆయన అడుగు పెట్టిన అలా ఓడిపోవుడే మొన్నటికి మొన్న పట్టభద్రులు ఎన్నికలు జరిగినాయి కర్రు కాల్చి వాత పెట్టి పట్టభద్రులు ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాదు మేదాకు నాలుగు జిల్లాలలో రేవంత్ రెడ్డి ముఖం చూసి చిత్తు కొట్టిర్రు టీచర్లు ఓడగొట్టిర్రు నల్గొండ ఖమ్మం వరంగంలో టీచర్లు ఓడగొట్టిరు ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి రేవంత్ రెడ్డి టైం మీ రేవంత్ రెడ్డి టైం మీ రేవంత్ రెడ్డి జీరో ఫైనల్ గా రేవంత్ రెడ్డి అటావో రేవంత్ రెడ్డి అటావో జై జవాన్ జై కిసాన్ జై హింద్ థ్యాంక్